కాకినాడ కేంద్రంగా ఏపీ రాజకీయం హాట్ హాట్గా సాగుతోంది. కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్లో నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాను బెదిరించి దౌర్జన్యంగా లాగేసుకున్నారంటూ ఏపీ సిఐడికి ఫిర్యాదు చేశారు Kakinada infrastructure holdings private limited సంస్థ అధినేత కేవీ రావు. నాటి ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లోనే ఈ వ్యవహారమంతా సాగిందనేది ప్రధాన ఆరోపణ. ఈ మేరకు ఏపీ సిఐడి విభాగాధిపతి రవిశంకర్ ఐఎన్ఆర్ను కలిసి కంప్లైంట్ చేశారు. ఒకటి రెండు రోజుల్లో కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు సిఐడి అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, కాకినాడ పోర్టు చుట్టూనే రాజకీయాలు తిరుగుతున్నట్టున్నాయి సార్ ఒక వారం పది రోజులుగా. అంటే pawan kalyan ఏ రోజైతే సీజ్ the ship అన్నారో అప్పటి నుంచి ఏవో ఒక కాంట్రవర్సీ నడుస్తూనే ఉంది.
అవును, యాక్చువల్గా ఏంటంటే ఈ రేషన్ వ్యవహారంలో దృష్టి కాకినాడ పోర్టు మీదకి వచ్చింది, లేకపోతే ఎవరికి తెలియదు కాకినాడ పోర్టు ఏమిటో. అయితే ఇందులో ఇంకో ఇంకో గమ్మత్ ఏమిటంటే, అంటే కన్ఫ్యూజన్ ఏమిటంటే, పేరు నాని నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు కదా, పెట్టినప్పుడు ఏమన్నాడంటే, ఈ బియ్యాన్ని పట్టుకుంది యాంకరేజ్ పోర్టులో, ఈ యాంకరేజ్ పోర్టు గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది కదా, అది ప్రైవేట్ అని మాట్లాడతారేంటి అనేది అన్నాడు. అది నాకు కొంచెం గందరగోళం అనిపించింది ఏంటని. మళ్ళీ చెక్ చేస్తే అర్థమైంది ఏంటంటే, కాకినాడలో డీప్ వాటర్ పోర్ట్ ఏమో అరబిందో రియాలిటీది, యాంకరేజ్ పోర్టు అది గవర్నమెంట్ కిందనే ఉన్నది, అది వాస్తవం. గవర్నమెంట్ కిందనే ఉన్నటువంటి యాంకరేజ్ పోర్టులోనే జరిగింది ఇదంతా, అది కూడా వాస్తవమే. అదో కన్ఫ్యూజన్. రెండవది, ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడాడు ప్రెస్ మీట్లో, మాట్లాడుతూ ఈ మాట అన్నాడు, ఏంటి బలవంతంగా లాక్కున్నారు కాకినాడ సీపోర్ట్ని కేవీ రావు దగ్గర నుంచి, అప్పటి నుంచే ఈ స్మగ్లింగ్ ఎక్కువైంది. అప్పుడు కాసేపు అందరూ మళ్ళీ అరబిందో రియాలిటీ అనే కంపెనీ మీద ఫోకస్ వచ్చింది. వాళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులు, ఎందుకంటే ఆ కంపెనీ అధినేత పెనాక రోహిత్ రెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు, అందువల్ల మోరార్లెస్ బెనామీలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి, అందుకే చాలా ఇచ్చాడు. ఇది ఒకటే కాదు, ఇప్పుడు one zero four one zero eight అని సర్వీస్ ఉంటుంది, అది కూడా ఇచ్చారు. అది కూడా రేట్లు పెంచి ఇచ్చారని అప్పట్లో కేశవ్ చాలా ప్రెస్ మీట్లు పెట్టి కూడా మాట్లాడాడు ఆయన. అవి కాకుండా ఇంకా విజ వైజాగ్లో చాలా ఇచ్చారు. అయితే అందుకని ఇప్పించాడు ఇది అనేటువంటి మాట వచ్చింది. అంటే అంతకుముందు అందరికీ తెలిసిన మాటే, మనోహర్ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ మాట అన్నాడు, బలవంతంగా లాక్కొని దీన్ని కేవీ కేవీ రావు దగ్గర నుంచి వెనక్కి ఇచ్చారు అని.
బెదిరించి.
ఎవరి కేవీ రావు అంటే, ఈయన విశాఖపట్నంలో మెలోడీ అని ఒక థియేటర్ ఉండేది పాతకాలంలో, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, చాలా ఫేమస్ థియేటరే. ఆ థియేటర్ ఓనర్ ఈయన.
ఓకే.
మరి అక్కడి నుంచి ఇందులోకి ఎలా వచ్చాడో ఏమిటో తెలియదు. ఏమైనా నైన్టీన్ నైంటీ నైన్లో ప్రైవేటైజ్ చేశారు ఆ పోర్ట్ని. చేస్తే దాన్ని కేవీ రావు తీసుకొని కొన్ని వేల ఎకరాలు ఉంది, అది చాలా పెద్ద ప్రాపర్టీ, అది నడుపుతున్నాడు ఆయన.
అది బాగా పెరిగింది కూడా, అక్కడ బిజినెస్ అది బాగా పెరిగింది. అయితే ఇరవై ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి మిగతా వాటిని ఏ విధంగా అరవిందో రియల్టీకి ఇప్పించాడో అట్లానే దీన్ని కూడా ఇప్పించాడు. దీంట్లో ఎక్కువ శాతం వాటా ఉన్నది కేవీ రావుకే, ఆయనదే major share forty one point one two. మిగతావన్నీ కూడా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వాళ్ళు, ప్లస్ వాళ్ళకి తక్కువ, హయ్యెస్ట్ ఇదే forty one point one two. దీన్ని ఇతన్ని అప్పట్లో ఈ టాక్ బయటకు వచ్చింది యాక్చువల్గా ఏంటంటే ఈ కేవీ రావు మీద కేసులు పెట్టారని, కాకినాడ పోర్టు మీద కేసులు పెట్టారని, అంటే వీళ్ళు టిపికల్గా ఏ విధంగా పెడతారో అమర్రాజాని ఏ విధంగా చేశారో అదే టైప్లో అనమాట. కాకపోతే ఈయన అష్టదిగ్బంధం చేశారట, రకరకాల కేసులు పెట్టి, ఇంకేం పెట్టారో తెలియదు. ఇవన్నీ బయటికి రాలేదు, ఎందుకంటే వీళ్ళంతా పెద్దవాళ్ళు కాబట్టి ఎప్పటికైనా ఇది మంచిది కాదని వీళ్ళు చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు, బయటకి పబ్లిక్ తెలియదు. కానీ ఈ విధంగా చేసి ఈ పోర్ట్ని అరబిందోకి ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి అనే మాట మాత్రం బయటకు వచ్చింది అప్పట్లోనే, ఇరవై ఇరవై ఒకటిలోనే. మొత్తానికి ఆయన మొత్తం తనకున్న వాటా hundred percent forty one point one two మొత్తం ఇచ్చేసాడు. ఇచ్చేసి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయాడు అడ్రస్ లేకుండా. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాతే వచ్చాడు ఆంధ్రకని అనుకున్నారు, నిజమో కాదో తెలియదు నాకు ఈ కేవీ రావు అని ఆయన. ఇప్పుడు మనోహర మాట్లాడడము, తర్వాత పేపర్లో రావడము, ఈ విధంగా ఈ పోర్టుని బలవంతంగా లాక్కొని అరబిందో రియాలిటీకి ఇచ్చారని చెప్పి ఇదంతా అనుకుంటే ఈ కేవీ రావు అని ఆయన ఎందుకని ఎప్పుడూ దీని గురించి మాట్లాడలేదు, ఎవరిని ఆశ్రయించలేదు అని అనుకుంటుంటే సడన్గా నిన్న ప్రత్యక్షమై ఆయన ఏపీసీఐడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. బహుశా ఇటువంటి కంప్లైంట్ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేదు. అంటే ఏదో రూపాయి రెండు రూపాయలు కోటో పది కోట్లు వంద కోట్ల రూపాయలు ఆస్తో అయితే పర్వాలేదు, ఇది పెద్ద పోర్ట్, ఇది నా పోర్టు లాక్కున్నారనేదో చిన్న వస్తువు లాక్కున్నట్టు కంప్లైంట్ ఇవ్వడం అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు నాకు. ఒక పోర్టుని నా చేతుల నుంచి బలవంతంగా లాక్కొని వేరే వాళ్ళకి ఇప్పించారు అని కంప్లైంట్ ఇచ్చాడు ఆయన. ఏపీసీఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా. అంటే ఇది ఎస్ఐకి కానిస్టేబుల్కి ఇచ్చేటువంటి కంప్లైంట్ కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు, బహుశా నేను అనుకుంటాను ఎనిమిది వేలు తొమ్మిది వేల ఎకరాల ఉందనుకుంటా దాని కింద.
సిఐడి. ఓకే.
అది కాకుండా పోర్టు ఇక ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కదా, ఇదంతా అసలు మామూలు వ్యవహారం కాదు. ఇంత పెద్ద ప్రాపర్టీని ఇలా లాక్కున్నారు అని చెప్పి భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారా అనేది నాకైతే అనుమానం.
మరి ఇందులో వాస్తవాలు ఎంత?
వాస్తవాలు మనకు తెలియదు. ఇప్పుడు కేవీ రావు మంచివాడు, ఇంకొకళ్ళు చెడ్డవాళ్ళు, దాని గురించి చెప్పట్లేదు. వాస్తవం ఏంటంటే కేవీ రావు అనే అతనిది, అతనితోటే అగ్రిమెంట్ ఉంది అప్పుడు. ఆ తర్వాత అతని దగ్గర నుంచి ఇరవై ఇరవై ఒకటిలో అరబిందో రియాలిటీకి ఇచ్చినట్టు అన్ని పేపర్లో వార్తలు ఉన్నాయి, అందులోనూ సీక్రెట్ ఏం లేదు. Forty one point one two వాటాని అరబిందో రియాలిటీ తీసుకుంది, దాంతోపాటు గవర్నమెంట్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది. ఇవన్నీ వార్తలు వచ్చినాయి ఇరవై ఇరవై ఒకటిలోనే, అవి ఇప్పటికే ఉన్నాయి పేపర్లో, వెళ్ళి ఎవరైనా చదవచ్చు.
అయితే అప్పుడు కేవీ రావు ఎందుకు ఎదురు జరగలేదు? బహుశా భయపడి ఉంటాడు, చాలా పవర్ఫుల్గా ఉన్నారు కదా వాళ్ళు. అప్పుడు ఒకవేళ అపోజిషన్ పార్టీలు ఏమున్నాయి, ఒకటి జనసేన, రెండు తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ దగ్గరికి వెళ్ళాలి మామూలుగా అయితే, వెళ్ళి కూడా ఉంటాడేమో తెలీదు, కానీ అప్పుడు వాళ్ళు చేయగలిగేటువంటి పరిస్థితులు లేరు. కేవీ రావు యాక్చువల్గా టీడీపీకి చాలా క్లోజ్ అని చెప్పి అప్పట్లో విమర్శలు ఉండేవి గతంలో. ఇక్కడ ఇంకొక గమ్మత్తైన యాంగిల్ ఉంది ఇది. అదేంటంటే రెండు వేల పద్దెనిమిదిలో pawan kalyan విడిగా ఉన్నాడు కదా, అంటే అంతకుముందు రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాడు టీడీపీ బీజేపీకి, రెండు వేల పద్దెనిమిది నాటికి బయటకు వచ్చాడు, విమర్శిస్తున్నాడు టీడీపీని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని. ఆ టైంలో రెండు వేల పద్దెనిమిదిలో కాకినాడ వెళ్ళి ఒక పెద్ద ఏమంటాం సభలో మాట్లాడాడు. ఆ సభలో ఏం మాట్లాడాడు? ఓన్లీ కేవీ రావు గురించి, కాకినాడ పోర్టు గురించి ఏమైనా మాట్లాడాడంటే ఇప్పుడు కూడా ఎవరైనా చూడ చెక్ చేసుకోవచ్చు, అది ఉన్నాయి అవి ఆ యూట్యూబ్ వీడియోస్. ఈ కేవీ రావు సంగతి చూస్తాను నేను, ఈ కేవీ రావు ఈ పోర్టులో రకరకాల అక్రమాలకు పాల్పడుతున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి రైతులందరి భూములు తీసేసుకొని వాళ్ళకి ఎటువంటి లాభం లేకుండా వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు భారీ ఎత్తున. ఇతనికి అమెరికాలో కూడా లాస్ ఏంజల్స్లో అక్కడ ద్రాక్ష తోటలు, ల్యాండ్స్ భారీ ఎత్తున కొనుక్కున్నాడు. అంటే ఇక్కడ ప్రజల సొమ్ముని దోపిడీ చేసి తీసుకెళ్ళి అమెరికాలో పెట్టుకున్నాడు. ఇతను వదలం, ఇతను చంద్రబాబు నాయుడికి సన్నిహితుడై ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీకి సన్నిహితుడై ఉండొచ్చు, కానీ నేను మాత్రం వదిలేది లేదు అని మాట్లాడాడు రెండు వేల పద్దెనిమిదిలో.
ఓకే,
కాబట్టి ఇది ఎంత కాంప్లికేటెడ్గా ఉందంటే, మరి ఇప్పుడు పరిస్థితి ఏమిటి? ఇప్పుడు కేవీ రావు వెళ్ళి కంప్లైంట్ చేశాడు ఏపీసీఐడికి, నా పోర్టు ఎత్తుకుని వెళ్ళిపోయారు అని. దీన్ని ఇప్పుడు అంటే ఒకటి, పోర్టులో ఒకవేళ నిజంగా ఏదైనా అక్రమాలు చేసి ఉంటే అది వేరే, కానీ పోర్టుని అతని చేతుల్లో నుంచి వేరే వాళ్ళకి ఇచ్చిన మాట అయితే వాస్తవం, ఇప్పించారు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఎంతకి దాన్ని ఆయన అమ్మాడు, ఎంత కొన్నారు వీళ్ళు అనేది ఎక్కడా బయటకు రాలా, అది కూడా లే తెలీదు, అది దాని వాల్యూ ఎంత అనేది
మరి సిఐడికి ఇచ్చిన కంప్లైంట్లో ఏమని పేర్కొన్నారు సార్?
ఉండొచ్చు, మనకు తెలియదు, ఇంకా కంప్లైంట్ బయటకు రాలేదు, బయటకైతే రాలేదు. వీళ్ళు ఈనాడు వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం అయితే కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ విలువ దాదాపుగా నాలుగు వేల అరవై ఎనిమిది కోట్లని ఇచ్చారు. అందులో నలభై ఒక్క శాతం వాటా అంటే పదహారు వందల డెబ్బై కోట్లు అని ఇచ్చారు. మరి పదహారు వందల డెబ్బై కోట్లు చెల్లించి తీసుకున్నారా ఏంటి అనేది తెలియదు మనకి. ఆ కంప్లైంట్ తర్వాత బయటకు వస్తే కానీ వివరాలు తెలియవు మనకి. కానీ కంప్లైంట్ ఇవ్వడం అనేదే ఒక విశేషం. తర్వాత ఈ కంప్లైంట్ని ఏ విధంగా ఏపీసీఐడి వాళ్ళు పరిష్కరిస్తారు, ఎట్లా డిసైడ్ చేస్తారు బెదిరించారు అనేది, అవన్నీ మరి వివరంగా రాసి ఇచ్చాడు అని చెప్తున్నారు. మొత్తం ఏ విధంగా జరిగింది, ఏ విధంగా లాక్కున్నారు అనేది. మళ్ళీ వెనక్కి ఇప్పిస్తారా? ఒకవేళ అట్లా ఇప్పిస్తే నేను అనుకుంటాను భారతదేశ చరిత్రలో అదొక పెద్ద విశేషం. గతంలో ఈ విధంగా బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది దగ్గర నుంచి లాక్కొని అదానికి ఇప్పించారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి గతంలో. ఏపీలోనే తీసుకోవచ్చు, కృష్ణపట్నం పోర్టుని నవయుగ వాళ్ళ దగ్గర నుంచి అదానికి ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి, బలవంతంగానే ఇప్పించినట్టు అది కూడా. కాకపోతే వాళ్ళు ఇంకా దాని బదులుగా వేరే కాంట్రాక్ట్ ఏదో ఇచ్చినట్టున్నాడు, సంతృ సంతృప్తి పడ్డారు కొంతవరకు వాళ్ళు. కానీ కేవీ రావుకి ఏమీ రాలేదనుకుంటాను. సో ఆయన కంప్లైంట్ చేశాడు. ఏదేమైనా కూడా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కాకినాడ పోర్టు కావచ్చు, మరో వేరే పోర్టు కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, ఇవన్నీ కూడా యాక్చువల్గా ఏమంటాం మనం పబ్లిక్ రిసోర్సెస్, స్టేట్ రిసోర్సెస్ ఇవన్నీ. పోర్టు లేకపోతే అక్కడ ల్యాండ్స్ అదంతా కూడా మొత్తం రాష్ట్రానికి చెందాల్సింది. కానీ ప్రకృతి వనరుల్ని లేక పబ్లిక్ రిసోర్సెస్ని అడ్డం పెట్టుకొని ఈ పెద్ద పెద్ద వాళ్ళంతా ఎట్లా ప్లే చేస్తున్నారు అని అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఏమైనా కూడా ఇది మాత్రం చాలా విశేషంగా చెప్పుకోవాలి. నా పోర్టుని కాజేశారు వీళ్ళు అని చెప్పి కంప్లైంట్ అవ్వడం, ఏ విధంగా రెస్పాండ్ అవుతారో సిఐడి వాళ్ళు చూడాలి.
ఇది వాటి to the point with Ramesh Kandula. Stay tuned to Swatantra.